ఏందో నా పిల్ల మాత్రంగా కొట్టి కొట్టి పోతాంది. ఆ కొంపదీసి ఈల కత్తితో గిని ఏమన్నా కోసిందంటే నాకు సెప్టిక్ కాకోకుండా ఉండాలి స్వామి, అందుకే ఇది నీట్గా దిక్కల్లా.
హలో హలో హలో,
వీడొకటి వీడు. రా మామా రా.
వస్తున్నా ఇట్లే వస్తే
ఆ, ఏం మామ ఇట్లొచ్చినావు మా ఇంటి దిక్కు?
ఏం లేరా, ఆడ పైలగా నేను బొగ్గలుగా ఉన్నాయి రెండు వేసిర్రా నాకు కొన్ని.
అయ్యో రామా, ఇప్పుడే ఆరిపేసి ఈలకత్తి తిక్కుంటున్నా.
ఏం కురాకా
కురాక పరాక అది కొంపదీసి ఈలకత్తి తగిన నా మీద ఇసిరింది అనుకో, ఇది నాకు తగిలితే సెప్టిక్ కాకూడదని తిక్కుతాండా. ఆ
అట్లా ఆ పని చేస్తున్నావా నువ్వు?
ఆ అయ్యో రాబా, దాని చేతికి ఏది అందితే దాంతో ఆ పూజే పూజ.
అంటే ఈరికా తేరుకో పడుతుందా నీకు? అట్లా స్వామి దూరం ఏడా పక్క మురికి పెట్టి కట్టారు బండి.
ఆ
ఆ నిప్పులు వేసిండే కొన్ని నిప్పులు వేర కొన్ని
చాయ్ నిప్పులు కావాలి అవి కావాలంటే మాత్రం సీదా మా ఇంటి కాడికి వచ్చి సచ్చింటావు. ఆ కాదు మామ, నిన్న నా పిల్ల మాత్రం కొడుతుంది, కాపాడండి అబ్బా కాపాడండి అమ్మా కాపాడండి అయ్యా అని అరిస్తే ఆ సాటి మొగోడే వచ్చి అవును ఏం జరుగుతుందన్నా చూసి మామ.
కాదురే వాళ్ళు నాకే అరుపు నిలబడా నేను ఏమనిగినా డెక్కి పెట్టుకొని డ్యాన్స్ చేస్తుండవేమో, గట్టిగా అరుస్తున్నావు కదా అందుకేమో డెక్కి పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నావు, ఏమన్నా పోలేరా ముగ్గురు పూనిందా ఆ ఓ అంటుడు కదా, అట్లని కూడా రాలేదు నేను వాళ్ళు.
ఆ అవునవును మామ, డెక్కు పెట్టుకొని ఎగిరే అంత ఆ ఉందా నాకు నా కొంపలో? ఆ నీ బిడ్డ ఆ మూలకు తంటే ఈ మూలకి, ఈ మూలకి తంటే ఆ మూలకి, ఆ నీ బిడ్డ కొట్టే కొట్టుడికి ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి తిరుగుతూ కాపాడండి అయ్యా కాపాడండి అప్ప అంటే ఆ నీకు డెక్కు పెట్టుకొని నేను డాన్స్ భరతనాటకం వేస్తున్నట్టు అనిపించింది అదే నీకు?
కాదలే అసలు ఆ బాబు చెయ్యి ఎత్తేది కాదు, యా వద్దు చెయ్యి ఎత్తి ఆ పాప కాదురా, సామాన్య కొట్టుదాడు ఆ పాప నిజంగా కొట్టిందా?
అవునవును. ఆ మరి నీ కూతులినే దాన్ని చేసుకొని వస్తున్నాయి. అల్లుడు నా బిడ్డది బంగారము, నా బిడ్డ బంగారం అంటే అది బంగారు కాదబ్బా, కాకి బంగారం అది.
ఓరే
ఆ ఏదో ఎదురు బెదురు కొంపలో చేసుకొని తింటారులే అనుకో నేను అనుకుంటే కానీ ఆ ఇట్లా వస్తుంది అనుకోలే.
ఆహా సరేలే అల్లుడు, పోతే మన కొత్త తొలి తిన్నామో ఎట్లా ఇడిచిపెట్టి నాకు రెండు నిప్పులు వేసారు, నాకు ఈ పని తీరంతా.
నిప్పులు కాదు కదా, కనీసం ఇంత కిరోసిన్ చుక్కలు నాలుగు చుక్కలు కూడా వేయను నీకే, నీ మకాన్ మండ. ఏ ఒక మొగోడు అతరంగా దెబ్బలు తిని ఏడుస్తా అంటే సాటి మొగోడు వచ్చి కాపాడాలి గాని మరి నిప్పులు అని అడుగుతావా? నీతి జాతి లేని మొగ జాతిలో పుట్టి చచ్చినావు కదా మామ నువ్వు.
లే వాళ్ళు నేను కూడా అప్పుడు లస్సా అరుస్తుండే మెక్క మెత్త కొడితే ఒక్కడు కూడా వస్తున్నాయిలే. ఈ నడుము అరిసేది పెట్టినా కొడితే కొడితే ఊరు దాన్ని నోట బట్టి పెట్టుకున్నారా, నీకేం కొత్తలే నా బాధ. ఓరండి ఇంత అద్మానంగా మాట్లాడతావు.
అవును అవునులే మామ, నీకంటే అలవాటు అయిపోయింది, నాకు ఇప్పుడు అలవాటు అవుతుంది. సరేలే, నీకు ఇప్పుడు నిప్పులు కావాలా?
నిప్పులు కావాలి నాకే.
ఇంకో గంట ఉండి రాపో, దానికి కాలే కాలే రొట్టి తట్టియాలంట.
ఏ రొట్టె కాల్స్తావా?
ఆ పిండి కలుపుకొని వచ్చి రొట్టి కాల్చంటాను, తడతా అంటాను, వచ్చి నాలుగు నిప్పులు వేసుకోంపో.
సరే వస్తాలే.
పో.
ఆ దానిపై కుక్క కన్నా ఇట్లా అంటే మీసం రోసం వస్తుంది బౌ బౌ అనేకి. ఆ మీసం రోసం లేని నా కొడుకు నువ్వు లే మామగా. నువ్వేదో మన గేరు పెద్ద మనిషి అల్లు మా ఇంటి పాప నా బిడ్డ మంచి పిల్లని చేసుకోరా చేసుకోరా అంటే నీ కూతురు చేసుకుంటే కదలే, నువ్వు వాంచిపించుకునేవాడిని నాకు వాంచిపిస్తున్నావు వీడా. లే ఏదో కచ్చ కట్టిన నీ ఈ జాతికి దొబ్బినట్టుండవురా నువ్వు నన్ను. ఓయమ్మ రొట్టి తట్టాలా పో, పిండి కలపాల పా. హలో ఫ్రెండ్స్, మీరు కూడా పిల్లల మాట వినండి.
వినండి,
పిల్లల మాట వింటేనే మనం ఇప్పుడు బాగుండేది, లేదంటే వాళ్ళు ఏం చేస్తారో మనకే తెలియదు.
మనకే తెలుసు.
ఆ
ఆ అరుపులు వినపడినా తలకనే అయిపోయి, ఇనపడిపోయినా తలకనే అయిపోయి, ఎవరు రారు.
ఇప్పుడు పిల్ల మొగల మధ్యలో ఎవడైనా దూరినాడంటే నాశనమే.
రాదు.
ఆ మా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, ఆ మరింత మందిని నవ్వించండి, మన ఫ్యామిలీ వీడియోస్ కామెడీని ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి.
బాయ్.